Hi, nenu mee srikanth, welcome to Aadhan. Sankranti పేరు చెప్పగానే మనందరికీ గుర్తొచ్చే ఊరి పేరు Bhimavaram. అదే భీమవరంలో ప్రస్తుతం నేనున్నాను. సో సంక్రాంతి వస్తుంది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో Bhimavaram వస్తారు కాబట్టి ఒక మంచి food దొరికే ప్లేస్ను మీకు చూపెట్టడానికి అయితే ఈరోజు Bhimavaram రావడం అయితే జరిగింది. భీమవరంలో Kshatriya Foods అనే ఒక restaurent దగ్గర అయితే ఉన్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఆ Kshatriya ఫుడ్స్లోకి వెళ్ళి ఆ అదిరిపోయే నాన్ వెజ్ ఫుడ్ని ఓ పట్టుపడదాం రండి. Bhimavaram అంటేనే నాన్ వెజిటేరియన్ food చాలా చోట్ల చాలా ఫేమస్ food ఈ భీమవరంలో ఉంటుంది.
అవునండి. అవునండి. అవునండి.
అందులో మీ Kshatriya Foods స్పెషాలిటీ ఏంటి అంటే ఏం చెప్తారు?
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అతిథి దేవో భవ అన్న పదానికి మా Bhimavaram పెట్టింది పేరు.
పెట్టింది వేరు. అవును.
మనం సంక్రాంతికి మంచి food వచ్చిన అతిథులందరికీ మంచి కట్టెల పొయ్యి మీద సాంప్రదాయంగా మన పూర్వం మర్చిపోయిన వంటలన్నీ రుచి చూపించాలనే ఉద్దేశంతో పూర్తిగా కట్టెల పొయ్యి మీద వంట, గ్యాస్ అనేది లేకుండా ట్రెడిషనల్గా
ఓకే అండి. అవును. ఉదయం నుంచి చూస్తున్నాను.
ఆ టేస్ట్ అంటే మీకు మన ఒక మదర్ వండితే ఏ టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్లో అందరికీ అందించాలనే ఉద్దేశంతో కిచెన్ దూరంగా
అవును. అవును, పంట పొలాల మధ్యలో అక్కడ ఆ కాలువ దగ్గర ఉంది.
సపరేట్గా ఒక 30 సెంట్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టేస్ట్కి మీ గ్యాస్ పొయ్యి మీద టేస్ట్కి మీకు టేస్ట్ చేసి ఇది గ్యాస్ మీద వండింది, ఇది కట్టెల పొయ్యి మీద వండిందని మీరు ఈజీగా చెప్పచ్చు,
అవును, తెలిసిపోద్ది ఆ కుకింగ్ అయ్యే విధానం.
తెలిసిపోతుందండి.
అవును.
దాని విధానం వేరండి. అది మనం ఫ్యాషన్గా అందించాలి, మనకి ఆ రేటు గురించి ఆలోచించకుండా మంచి food అందించాలి. దాని ద్వారా అందరూ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యం కూడా ఇబ్బంది లేకుండా ఉండాలి. మనం వండిన food తిన్నాక వాళ్ళ ఇంటికి వెళ్ళాక హ్యాపీగా ఉండాలండి. మనం ఇక్కడ ఏదో టేస్టీగా ఇచ్చేసి, లేకపోతే వేరే టేస్టింగ్ సాల్ట్లు వేసి, లేకపోతే వేరే నూనెలు వాడి, లేకపోతే వేరే ఫుడ్ కలర్స్ వాడి, అవన్నీ హెల్త్కి ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అండి.
అయ్యేం వాడరు మీరు? అయ్యేం వాడరు.
అది మేము కట్టెల పొయ్యి మీద వండడం మొదలెడితే అది అర్థమే దాని అవన్నీ సాంప్రదాయంగా ఉండాలండి.
అంటే సాంప్రదాయబద్ధంగా ఆరోగ్యకరంగా ఉండాలి.
మా దగ్గర చికెన్కి సంబంధించిన చికెన్ కర్రీ కానీ, Chicken fry కానీ, mutton curry, mutton fry, prawns fry, చేపల పులుసు,
Chicken curry. ఇంకా సీ ఫుడ్కి ఇంకా మీ భీమవరంకి పెట్టిన పేరు.
అలాగే రొయ్యలు ఫ్రై కానీ, రొయ్య తోటకూర పులుసు కానీ, సీ ఫుడ్కి సంబంధించిన చేపలు కానీ, వంజరం కానీ, కోనం కానీ ఆర్డర్ మీద వండుతామండి.
ఓకే.
అది కాకుండా బయట నుంచి స్పెషల్ ఆర్డర్ ఏదన్నా ఉంటే సీ ఫుడ్ కాకినాడ నుంచి కానీ విశాఖపట్నం నుంచి కానీ తెప్పించి మనం ఈ సంక్రాంతి అన్ని రోజులు కూడా మేము అందుబాటులో ఉంచుతామండి.
తెప్పిస్తారు పోర్ట్ నుంచి.
సంక్రాంతికి అన్ని రకాల sea foods available sir.
Okay,
కోనం కానీ, సందువా కానీ, అవన్నీ కూడా మీకు రొయ్య కానీ, మీకు అలాగే వంజరం కానీ,
ఇవన్నీ తెస్తారు. కోస మాసం
కోజ మాంసం కూడా అవైలబుల్ ఉంటుంది సార్. సంక్రాంతి అన్ని రోజులు డిమాండ్ ఎక్కువ ఉంటుంది సార్.
దానికి డిమాండ్ గట్టిగా ఉంటుందండి భీమవరానికి.
డిమాండ్ ఎక్కువ ఉంటుందండి, గట్టిగా అడుగుతారు సార్.
బయట నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా గట్టిగా అడుగుతారేమో కదా.
వెజిటేరియన్ మా దగ్గర మీల్స్ కూడా చాలా అందుబాటు ధరలో, చాలా తక్కువ ధరలో.
ఎంతండి వెజిటేరియన్ మీల్ ఎంత మన దగ్గర?
వెజిటేరియన్ మీల్ 120 రూపీస్ సార్.
120 రూపాయలు.
120 రూపాయలకి మేము 14 రకాలు ఇస్తామండి, ఇంక్లూడింగ్ ఎర్ర పెరుగుతో సహా.
14 రకాలు. ఓ, ఎర్ర పెరుగు కుండల్లో తయారు, మట్టి కుండలో.
ఇంకా నాన్ వెజిటేరియన్ అన్ని రకాలు దొరుకుతాయి సార్.
నాన్ వెజ్ గురించి ఇంక చెప్పక్కర్లేదులేండి భీమవరం గురించి.
అన్ని అవునండి, అవునండి.
నేను వెజ్ ఉంటుందంటేనే ఆశ్చర్యపోతున్నాను నేను అందుకు.
అలాగే స్టార్టర్స్, ఫ్రైడ్ రైస్లు అన్నీ కూడా ఉంటాయి సార్.
అంటే చైనీస్, తందూరి ఇవన్నీ.
ఉంటాయండి. సాయంత్రం పూట మటుకి నాన్ వెజ్ టిఫిన్స్ కూడా ఉంటాయండి.
ఓహో, టిఫిన్స్లో మళ్ళీ non veg tiffins మచ్చుకి.
Non veg tiffins మా దగ్గర కుకింగ్ చేసే వాళ్ళు కూడా, మా దగ్గర మెయిన్ కుక్ కూడా 60 years above ఉన్న లేడీ వండుతారండి ఆవిడ.
అవును చూశాను.
ఆవిడకి ఓల్డ్ ట్రెడిషన్స్, ఆ వంట అంతా కూడా ఆవిడకి తెలుసండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆ స్టైల్ రాదండి.
ఆ పెద్దవాడి సింగిల్ హ్యాండ్ మీద వండేస్తున్నారు ఆ పెద్దవాడ.
ఆవిడ సింగిల్ హ్యాండ్ మీద వండుతుందండి.
పేరేంటండి?
ఆవిడ పేరు పుష్ప అండి.
అబ్బో, పుష్పాండ.
తగ్గేదే లే అని.
తగ్గేదేలే అంతే. భీమవరంలో ఉన్నటువంటి Kshatriya Foods కొన్ని శాంపిల్ ఐటమ్స్ మాత్రమే నా టేబుల్ మీద ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే మాత్రం ఇదిగో ఎంత పెద్ద మెనూ అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. చాలా పెద్ద మెనూ. ఒకసారి మీరు కొంచెం క్లోజ్గా వస్తే మీరు ప్రైసెస్ అట్లాగే ఐటమ్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. చూసారు కదా, చాలా రకాల ఐటమ్స్, ఇన్ని రకాల ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వీళ్ళ Kshatriya Foods మెనూ కార్డు. అయితే కొన్ని హైలైటెడ్ ఐటమ్స్ మాత్రం మీకు ఈరోజు చూపించబోతున్నాను, వాటి రుచిని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అందులో మెయిన్ హైలైటెడ్ థింగ్స్ ఏంటంటే, ఫస్ట్ అంటే భీమవరం అంటే చాలామంది గుర్తొచ్చేది నాన్ వెజే. అసలు వెజిటేరియన్ దొరుకుతుంది అని కూడా అనుకోరు, బట్ వీళ్ళ దగ్గర వెజిటేరియన్ మీల్ కూడా ఉంటుంది. ఇదిగో ఇది వెజిటేరియన్ మీల్ అనమాట. Kshatriya Foods మనకి ఒక మంచి వెజిటేరియన్ మీలు, ఇట్లా ఇన్ని రకాల ఐటమ్స్తో వీళ్ళు మీల్ ప్రొవైడ్ చేస్తున్నారు. 120 రూపాయలు ఈ మీల్ కాస్ట్ వచ్చి. చక్కగా ఒక బూరి ఉంటుంది, అలాగే రోటీ పచ్చడి, పొడి, గోబీ మంచూరియా, క్యారెట్, సాంబారు, రసం, అలాగే మజ్జిగ చారు, శనగపప్పు, వంకాయ, పప్పు, ముద్దపప్పు, అట్లాగే ఇది చిక్కుడుకాయ కూర, ఫ్లేవర్డ్ రైసు, అలాగే చిప్సు, పెరుగు. ఈ పెరుగు కూడా కుండలో తోడు పెడతారనమాట. ఆ కుండలో తోడుకు పెట్టినటువంటి పెరుగు అది చాలా స్పెషల్గా ఉంటుంది వీళ్ళ దగ్గర పెరుగు. నెక్స్ట్ వచ్చి వీళ్ళవి సాయంకాలం పూట అయితే మాత్రం టిఫిన్స్ ఉంటాయట. టిఫిన్స్ అయితే అన్ని రకాలు ఉంటాయి. అందులో కొన్ని రకాలను మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చి ఇడ్లీ విత్ చేపల పులుసు. చక్కగా ఈ చేపల పులుసు కాంబినేషన్తో మంచి బెండకాయ ముక్కలు వేసిన ఈ చేపల పులుసు కాంబినేషన్తో ఈ ఇడ్లీని, అలాగే ఆ ఇడ్లీ మీద బటర్ కూడా మనం కావాలంటే బటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇట్లా మంచి చికెన్ కీమాను పెట్టి ఇలా దోశను మనకి చక్కగా దోరగా కాల్చి దోశ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే puri with mutton curry, puri ఇది, అలాగే ఇది మటన్ కర్రీ, ఈ రెండిటి కాంబినేషన్తో ఇదొక టిఫిన్ అయితే వీళ్ళ దగ్గర ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా చాలా పెద్ద సైజు పూరి అనమాట ఇది. ఇంకొక స్పెషల్ ఐటెం వీళ్ళ దగ్గర ఏంటి అంటే, ఎప్పుడూ ఎక్కడా వినలేదు నేనైతే, ఇది నూకలన్నం. నూకల్ని జావగా కాసి దాని మీద మళ్ళీ బటర్ వేసి కాంబినేషన్గా ఏమిస్తారో చూడండి. అసలు ఆవకాయ ఇస్తున్నారు కాంబినేషన్గా, అట్లాగే ఈ బెల్లాన్ని కోరి చిన్నగా ముక్కలు ముక్కల కింద, అట్లాగే పొడి కింద కోరి ఈ కాంబినేషన్తో ఇది తినాలట. చాలా చాలా బాగుంటుందట వీళ్ళ సిగ్నేచర్ ఐటమ్ ఈ నూకల అన్నం. సరే, ఇక మెయిన్ కోర్స్ దగ్గరికి వచ్చేపాటికి మనకి ఇది నాన్ వెజిటేరియన్ మీలు. అంటే ఇందాక వెజిటేరియన్ మీల్ గురించి చెప్పించాను కదా, ఇది వచ్చి non vegetarian meal. Non vegetarian మీల్లో చక్కగా చూసారా, ఇది చిట్టి రొయ్యల ఇగురు, రొయ్యల ఇగురు, అట్లాగే చికెన్ కర్రీ, మంచి నోరూరించే చికెన్ కర్రీ, రసము, కావాలంటే సాంబార్ కూడా ఉంటుంది, కాకపోతే పెరుగు, అలాగే చేపల పులుసు, మంచి నోరు ఊరించే చేపల పులుసు అనమాట, రైస్. ఈ నాన్ వెజిటేరియన్ మీల్ వచ్చి 250 రూపాయలు అనమాట. అలాగే వీళ్ళ దగ్గర పికిల్స్ కూడా చాలా చాలా స్పెషల్. బాబా చూస్తుంటే నోరు ఊరిపోయేటట్టున్నాయి ఈ పికిల్స్. నాటుకోడి, వావ్, నాటుకోడి, ఇది రొయ్యల పికిలు. చూసారా అసలు మీకు పైన అంటే నోరు ఊరిపోతుంది అది అట్లా చూస్తుంటే, ఆ గ్రేవీని చూస్తుంటే, ఆ పచ్చట్లో గ్రేవీని చూస్తుంటే అబ్బాబ్బాబ్బా లొట్టలు వేయాలనిపిస్తుంది అసలు. నాటుకోడి అలాగే ప్రాను. Bhimavaram బిర్యానీలు అంటే మస్ట్ అండ్ should see ఫుడ్లో ఈ రొయ్యల బిర్యానీ చాలా చాలా స్పెషల్. అది కూడా రాజుల స్టైల్లో వీళ్ళు చక్కగా బియ్యాన్ని ముందు నెయ్యిలో వేయించి ఆ తర్వాత ఈ బిర్యానీని అయితే తయారు చేస్తారు. చాలా స్పెషల్గా ఉంటుంది, అట్ the same time చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వంట అంతా కూడా కట్టెల పొయ్యి మీదే వీళ్ళు, అంటే ఒక మట్టి పొయ్యిని రెడీ చేయించుకుని ఆ కట్టెల పొయ్యి మీద వీళ్ళ వంట మ్యాక్సిమం వంట అంతా దాని మీదే ప్రిపేర్ చేస్తున్నారు. అందుకు ఒక సాంప్రదాయమైన రుచి కూడా ఈ food ఐటమ్స్కి అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చి సేమ్ చిట్టి ముత్యాల చికెన్ పలావే. అది ఏంటి అంటే చికెన్. ఇది ఈ చికెన్ కాకుండా మళ్ళీ వీళ్ళ దగ్గర ఇంకేమేమి ఉంటాయంటే నాటుకోడి ఉంటుంది, అట్లాగే మన వీళ్ళది దూపుడుపోతు బిర్యానీ ఉంటుంది. ఆ దూపుడుపోతు బిర్యానీ అయితే వారానికి 2 సార్లు మాత్రమే దొరుకుతుందన్నమాట. ఇక సంక్రాంతి టైంలో అయితే మాత్రం కోస తెలుసు కదా, ఆ పందెం కోళ్ళు ఉంటాయి కదా, ఆ పందెం కోళ్ళ మాంసంతో వండినటువంటి అతి రుచికరమైన కర్రీస్ చేయగలుగుతారు, బిర్యానీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇది వచ్చి అబ్బాబ్బా చపాతీ చాలా స్పెషల్గా ఉంది అసలు, ఎంత స్పెషల్గా అదిరిపోయింది కదా చపాతీ. సైజు బాగుంది, దాని లుక్ బాగుంది. చపాతీ విత్ చికెన్ కర్రీ అనమాట. Kshatriya Foodsలో కొన్ని అయితే టేస్ట్ అయితే చేద్దాం. ఇది వచ్చి స్టార్టర్ ఐటెంలో వెజిటేరియన్లో వెజ్ మంచూరియా చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది, మంచి స్పైసీగా బాగుంది. టమాటా కెచప్ ఇచ్చారు. ఇది వచ్చి చికెన్ లాలీపాప్స్ అనమాట. లాలీపాప్స్ అయితే మాత్రం సైజు బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. బట్ అంత పెద్ద పీస్ అయితే ఇప్పుడు నేను తినలేను, ఎందుకంటే చాలా ఉన్నాయి తినాల్సినవి. డ్రాగన్ చికెన్ అటు ఇది స్టార్టర్ ఐటమ్. టమాటా కెచప్ కూడా ఇచ్చారు వీళ్ళు, బాగుంది, మంచి టేస్ట్గా. కొంచెం స్పైస్ ఎక్కువ అవుతుంది అనుకునే వాళ్ళు ఆ టమాటా కెచప్తో తింటే ఆ స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఈ నూకల అన్నం అనేది మాత్రం చాలా స్పెషల్గా కనిపిస్తుంది అసలు. నూకల అన్నం దీంట్లో వెన్న వేశారనమాట. సరే, దీంట్లో కాంబినేషన్గా ఈ బెల్లం వేసుకుని తింటారట అసలు, అదొక్కసారి ట్రై చేద్దాం. చాలా స్పెషల్గా ఉంది అసలు, ఎక్కడ తినలేదు అసలు. ఆ నూకల్ని ఒక జావలా కాసారు, హెల్దీ కూడా ఇది. నెక్స్ట్ కొంచెం ఆవకాయ కూడా ట్రై చేద్దాం. ఆవకాయతో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. అంటే స్వీట్ ఇష్టపడే వాళ్ళకి బెల్లంతో నచ్చుతుంది, స్పైసీ తినే వాళ్ళకి అందరికీ కూడా వీళ్ళ ఆవకాయతో ఈ నూకలానందం అంటే అద్దరిపోయింది. చేపల పులుసు ఇడ్లీ కాంబినేషన్ అట, ట్రై చేద్దాం. సాంబార్ ఇచ్చినట్టు ఇచ్చారు చేపల పులుసు. ఒక్క బయట తింటే రెండో బయట ఆటోమేటిక్గా పడాల్సిందే. బేసిక్గా చేపల పులుసు అదిరిపోయింది, దాంతో ఇడ్లీకి ఎక్స్ట్రా టేస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా యాడ్ అయిందని చెప్పొచ్చు. గారెల్ని మంచి బెల్లం పాకంలో నానబెట్టి తయారు చేస్తారు, చాలా చాలా టేస్టీ ఉంటాయి అసలు ఇట్లాంటివి తింటే. ఈ వైట్ రైస్లో కొంచెం కొంచెం అన్నీ ట్రై చేద్దాం. ఫస్ట్ చికెన్ కర్రీ కొంచెం ట్రై చేద్దాం. గ్రేవీ చూస్తుంటే మాత్రం నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అసలు. ముల్లగా కలపడం నాకు అలవాటు, సో అలాగే కలుపుతున్నాను.
Simply super. వీళ్ళ స్టైల్ అంటే శ్రీనివాసరాజు గారు మంచి వంట మాస్టర్లాగా కనిపిస్తున్నారు. మరి ఆయన వంట ఇది స్టార్ట్ అయ్యాక మొదలెట్టారా లేకపోతే ముందు నుంచి అలవాటు ఉందా వంశపారపర్యంగా తెలియదు, కానీ ఆయన చేసేస్తున్నారు ఓ పక్కన. అలాగే వాళ్ళ కిచెన్లో ఒక లేడీ ఒక ఆవిడ ఉన్నారు, పెద్ద ఆవిడ, పేరు పుష్ప అంట. అసలు తగ్గేదేలే అన్నట్టు అసలు ఒంటి చేత్తో చేస్తున్నారు ఆవిడ వంటలు. పర్టికులర్గా కర్రీస్ అన్నీ కూడా ఆవిడే వండుతున్నారు అనమాట. చాలా చాలా మంచి టేస్ట్ ఉన్నాయి. అక్కడ వంట చేస్తున్నప్పుడే ఆ సువాసన ఉంటుంది కదా, ఆ చుట్టూదా ఆ సువాసన పీలుస్తూనే ఎప్పుడెప్పుడు తిందామరా బాబు అన్నట్టుగా అనిపించింది నాకు. అంత నిజంగా ఆ సువాసనకు తగ్గట్టు, ఆ ట్రెడిషనల్ టేస్ట్కి తగ్గట్టు ఈ రుచి అయితే మాత్రం చాలా బాగా ఆస్వాదిస్తున్నాను. నెక్స్ట్ వచ్చి రొయ్యల ఫ్రై తిందాం. దొల్లగడేసినాయి రొయ్యలు అయితే అక్కడ వంట చేస్తున్నప్పుడే తినేసాను నేనైతే. సో అందుకే దీని టేస్ట్ నాకు ముందే తెలిసింది. చక్కగా చిట్టు రొయ్యలు చూసారా, ఇదైతే మాత్రం ఎరగదీసింది. జనరల్గా భీమవరానికి సీ ఫుడ్కి విడదీరని అనుబంధం ఉంటుందన్నమాట. అద్దిరిపోయే చేపల పులుసు, చాలా పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి అసలు. చేపల పులుసు విత్ బెండకాయ ముక్కలు, బా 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 ఇలాంటి పులుసు మంచి బాగా మరిగిన ఈ టేస్టీ చేపల పులుసుని తింటుంటే మాత్రం ఆ పులుసులో ఆ పులుపు అనేది కరెక్ట్గా సెట్ అవ్వకపోతే, అంటే కొంచెం ఎక్కువైనా ప్రమాదమే, తక్కువైనా టేస్ట్ ఉండదు అనమాట. అంటే ఆ బ్యాలెన్సింగ్ కరెక్ట్గా తెలియాలి. ఆ బ్యాలెన్సింగ్ మాత్రం ఈ Kshatriya Foodsలో ఈ చేపల పులుసులో కొట్టేశారు. చిట్టి ముత్యాల ప్రాన్స్ పలావ్ అదుర్స్. ఇది వండే విధానం కూడా చాలా మన రెగ్యులర్ బిర్యానీలా ఉండదు. చెప్పాను కదా ఇందాక, అంటే రైస్ని నెయ్యిలో బాగా వేయించిన తర్వాత ఈ బిర్యానీని అయితే తయారు చేస్తారు. ఇందులో ఇంకో స్పెషల్స్ ఏంటంటే ఎండుమిరపకాయ కూడా వేస్తారు. ఆ ఎండుమిరప కారం చాలా స్పెషల్. సో ఇలాంటి మంచి ట్రెడిషనల్ పులావ్స్ తినాలనుకుంటే మాత్రం భీమవరంలో ఈ Kshatriya Foodsలో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ Kshatriya Foods వాళ్ళు క్యాటరింగ్స్ కూడా చేస్తుంటారు అనమాట. ఇటు వెస్ట్ గోదావరిలో అయితే తాడేపల్లిగూడెం వరకు, అటు ఈస్ట్ గోదావరి వరకు, ఇటు మచిలీపట్నం వరకు కూడా వీళ్ళ క్యాటరింగ్స్ అయితే వెళ్తుంటాయి అనమాట. సో ఈసారి పండక్కి Bhimavaram వచ్చే వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేయండి. Kshatriya Foods చాలా మంచి ట్రెడిషనల్ టేస్ట్కి కేర్ ఆఫ్ అడ్రస్. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.